Hello, welcome to Mahi Media. ఈ రోజు తెలంగాణ భవన్ లో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమాన్ని కేటీఆర్ ప్రారంభించారు. ఇక దీనికి సంబంధించి కూడా ఇటు దివ్యాంగులకు కానివ్వండి, ఇటు గర్భిణీ స్త్రీలకు కూడా కిట్లు అందజేశారు. మరి కేసీఆర్ కిట్లకు సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ లీడర్, మహిళా లీడర్ పవని గౌడ్ గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఎట్లున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నమస్తే. ఎట్లున్నాము రేవంత్ రెడ్డి పాలనలా ఎట్లున్నామో గట్లనే ఉన్నాము.
సో ఈ రోజు గర్భిణీ స్త్రీలకు కానీ దివ్యాంగులకు కానివ్వండి కిట్లు అయితే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంతో కిట్లను పంచడం జరిగింది. ఎందుకు ప్రధానంగా ఈ కిట్ల గురించి ఏంటి సాధన?
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో బాపు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆడపిల్లలను, మహిళలను ఉద్దేశించే కొన్ని పథకాలను తీసుకొని వచ్చారు. ముఖ్యంగా ఆనాడు నేను రాను బిడ్డో సర్కారు దావఖానకు అనే నాను నుండే పాటలు కూడా వాడుకున్నాం. కానీ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోతే మేము సర్కారు దవాఖానలకే పోతాము అన్నట్టుగా తీసుకొచ్చిండ్రు. ఏదైతే కేసీఆర్ కిట్లు కానివ్వండి, న్యూట్రిషన్ కిట్లు కానివ్వండి, ఆడపిల్ల పుడితే మగపిల్లగాడు పుడితే బ్యాంకులల్లో డబ్బులు కూడా వేసేటోళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్లోకే రావాలి ప్రతి ఒక్కరు. అంటే శిశు మరణాలు కానివ్వండి, బాలింతల మరణాలు కానివ్వండి తగ్గాలి అనే ఉద్దేశంతో సిజేరియన్స్ కాకుండా నార్మల్ డెలివరీసే ఎక్కువగా చేసిండ్రు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. కేసీఆర్ కిట్లు లేవు, న్యూట్రిషన్ కిట్లు లేవు, ఆడబిడ్డ పుడితే పైసలు లేవు, మగపిల్లగాడు పుడితే పైసలు లేవు, ఏది లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నత్తనడకన నడుస్తున్నాయి ఈ రేవంత్ రెడ్డి పాలనలో. వైద్య శాఖ మంత్రి సరిగ్గా పనిచేస్తలేడు, హోంశాఖ మంత్రి సరిగ్గా పనిచేస్తలేడు, విద్యాశాఖ మంత్రి కూడా సరిగ్గా పనిచేస్తలేడు. గురుకులాలు అస్తావ్యస్తమైనాయి, వైద్య పరిస్థితి కూడా అస్తావ్యస్తమైంది, లాండ్ ఆర్డర్ కూడా ఎట్లున్నదో మన అందరం చూస్తూనే ఉన్నాం. గట్లున్నది పాలన.
సో ఏమంటున్నారు కిట్లు తీసుకున్నటువంటి మహిళలు, ఏమన్నా చెప్పారా?
వాళ్ళ వాళ్ళ మాటలే నేను ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? ఏ హాస్పిటల్లో డెలివరీ అయింది?
ఎందుకంటే శ్రీరామ్ నగర్.
శ్రీరామ్ నగర్ Government hospital.
మరి వచ్చినాయి ఏ కిట్లు?
రాలేదు, ఇవ్వలేదు.
రాలేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చినాయి.
ఏమన్నారు అక్కడ?
కానీ రేవంత్ రెడ్డి ఉన్నాక రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాం. కే కేటీఆర్ అన్ని ఇచ్చిండు. ఈ రోజు పిలిస్తే తీసుకొని వచ్చినాం. మరి ఏమనలేదు.
ఏమన్నారు కేటీఆర్ లోపల
ఏమన్నారు వాళ్ళ ప్రభుత్వం ఏం చెప్పలేదు.
ఏమైనా చెప్పడం జరిగిందా?
కిట్ల కిట్లు ఇచ్చిండ్రా?
కిట్లు కిట్లు ఇచ్చిండు.
ఓకే, చెప్పండి అక్క. అంటే జనరల్ గా ఈ కిట్లకు సంబంధించి గవర్నమెంట్ ఆపడానికి ఏమైనా ప్రధాన కారణం ఏమన్నా ఉందా?
అంటే కేసీఆర్ ఈ కిట్ ఇప్పుడు ఏంటంటే ఇది కేసీఆర్ కిట్, దీన్ని పేరు మార్చి ఏది మార్చి ఇచ్చినా కూడా కేసీఆర్ కిట్టే అంటారు.
కిట్టు పైన పేరుందని కిట్టు అంటారు కదా.
అందుకే ఈ కిట్లనే ఇవ్వడం బంద్ చేసిండు రేవంత్ రెడ్డి అనేటోడు. నీళ్ళు ఇస్తే కేసీఆర్ కనబడతాడు, కాళేశ్వరం నీళ్లు కేసీఆర్ నీళ్ళు అంటారు అనేసి ఆ మేడిగడ్డ రెండు పిల్లర్లను చూపి నీళ్లు ఇవ్వడం బంద్ చేసిండు. ఈ కిట్లు ఇస్తే కేసీఆర్ కనబడతాడని కిట్లను బంద్ చేసిండు. అంటే రేపు రేపు రాబోయే రోజులల్లా ఎట్లున్నదంటే తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చింది కేసీఆరే కదా, తెలంగాణ రాష్ట్రం ఉంటే కేసీఆరే కనబడతాడు కావచ్చు అనుకొని తెలంగాణ రాష్ట్రాన్ని కూడా లేకుండా ప్రయత్నాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. తెలంగాణ అంటే సోయి లేనోడు, తెలంగాణ అంటే అవగాహన లేనోడు, జై తెలంగాణ అననోడు పాలిస్తున్నాడు. కాబట్టి ఈ విధమైన అరిష్టాలు, నష్టాలు జరుగుతున్నాయి తెలంగాణ బిడ్డ ప్రతి ఒక్కరికి కూడా.
సో ఏదైతే పోషకాహార లోపం అనేది ప్రధానంగా భారతీయులను వేధిస్తున్నటువంటి ఒక ప్రధానమైన సమస్య.
అవును,
ఈ సమస్యకు సంబంధించి మరి హెల్త్ కార్డులను కిట్లను ఇవ్వడం కూడా బంద్ చేశారు. పోషకాహారానికి సంబంధించి కూడా ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. గర్భస్రావాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి అనేటువంటి ఒక టాపిక్స్ కూడా బయటకు వస్తున్నాయి.
ఇప్పుడు పోషకాహార లోపాలు తగ్గించాలనే ఉద్దేశంతో న్యూట్రిషన్ కిట్లను, అంటే బాపు కేసీఆర్ గారు పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి కాటికి కాల్జాపే ముసలమ్మల వరకు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిండు.
ఈ నేపథ్యంలో ఎట్లా ఉంది?
పోషకాహార లోపం వల్ల శిశు మరణాలు, బాలింతల మరణాలు ఎక్కువైతున్నాయి అనేసి న్యూట్రిషన్ కిట్ తీసుకొచ్చిర్రు. దాంట్లో ఏవైతే డైట్ ఉన్నాయి చూడండి, అవన్నీ డేట్స్ అన్ని పంపించారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏది లేదు. ఏది ఆకాశంలో వైకుంఠాన్ని చూపిస్తున్నాడు, అరచేతికి బెల్లాన్ని చూపించి నాకిపిచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడు.
Okay okay thank you. So చూసారు కదా, ఏదైతే ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళా సంక్షేమానికి సంబంధించి కూడా ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత మరిన్ని సంక్షేమ పథకాలను వారి కోసం తీసుకొస్తామని కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి MAHI MEDIA.